Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. somavaram ఎలాంటి పనులు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో, somavaram పొరపాటున కూడా ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. somavaram అదృష్టం కలిసి రావాలంటే ఎవరూ కూడా బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకోకూడదు, బ్లూ కలర్ డ్రెస్ వేసుకోకూడదు. నలుపు నీలం రంగు వస్త్రాలు somavaram ధరిస్తే మీకు అదృష్టం తగ్గిపోతుంది. పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఇలాంటివేవి somavaram కొనుక్కోకూడదు, కొనుక్కుంటే అదృష్టం తగ్గిపోతుంది. somavaram పత్తి కొనకూడదు. చాలామంది పత్తితో ఇంట్లో ఆడవాళ్ళు ఒత్తులు చేసుకుంటూ ఉంటారు. దీపారాధన కోసం చేసుకునే ఒత్తులు somavaram చేసుకోకూడదు, బుధవారం చేసుకోవాలి. somavaram కొన్ని ఆహార పదార్థాలు స్వీకరించకూడదు. బెండకాయలు ఆహారంలో somavaram తినకూడదు, ఆవాలు తినకూడదు, నల్ల నువ్వులు తినకూడదు, మసాలా దినుసులు కూడా somavaram ఆహారంలో స్వీకరించకూడదు. somavaram పనసకాయ కూడా తినకూడదు. ఈ తప్పులు మాత్రం somavaram చేయకండి. అలాగే somavaram కొన్ని పనులు చేస్తే చాలా మంచిది. somavaram ఎవరైనా మొక్కలు నాటితే చాలా మంచిది. ఏదైనా మొక్క నాటి దానికి నీళ్లు పోసారనుకోండి, తొందరలో మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీరు వెండి కొనుక్కోవాలంటే somavaram కొనుక్కోండి. వెండి వస్తువు ఏదైనా somavaram కొంటే చాలా కాలం మీ ఇంట్లో నిలబడుతుంది. అలాగే పాటలు నేర్చుకోవటానికి somavaram చాలా మంచి రోజు. ఎవరైనా సింగింగ్, డ్యాన్సింగ్ ఇలాంటివి నేర్చుకోవాలంటే somavaram స్టార్ట్ చేయండి. ఇన్స్ట్రుమెంట్స్, సంగీత పరికరాలు ఏవి నేర్చుకోవాలన్నా, పిల్లలకి సంగీతం నేర్పించాలి, వీణ కానీ వైలిన్ కానీ ఇలాంటివి నేర్పించాలి, డ్యాన్స్లో జాయిన్ చేయాలి, ఇలా అనుకున్నప్పుడు somavaram రోజు వాటిని ప్రారంభించండి. వాళ్ళ రంగంలో బాగా సక్సెస్ అవుతారు. అలాగే కొత్త పనులు ప్రారంభించేటప్పుడు ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఉంటే వాళ్ళ సలహాలు తీసుకోవాలంటే somavaram తీసుకుంటే మంచిది. అలాగే వ్యవసాయదారులు కొన్ని పంటలు somavaram వేసుకుంటే బ్రహ్మాండంగా పంటలు పండుతాయి. కొబ్బరి, అరటి, మామిడి, జామ ఈ పంటలు ఎప్పుడు వేసినా somavaram వేయాలి, అప్పుడు బ్రహ్మాండంగా పంటలు పండుతాయి. అలాగే అన్నప్రాసన కానీ, నామకరణం కానీ, అక్షరాభ్యాసం కానీ, పుట్టు వెంట్రుకలు ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా somavaram చేసుకుంటే చాలా మంచిది. అలాగే బోరింగ్ వేయించుకోవాలంటే somavaram వేయించుకోవాలి. శనివారం ఎప్పుడు బోరింగ్ వేయించకూడదు. శనివారం బోరింగ్ వేయిస్తే ఇంటికి చాలా సమస్యలు వస్తాయి. somavaram బోరింగ్ వేయిస్తే చాలా మంచిది. కానీ శంకుస్థాపన మాత్రం somavaram చేయకండి, అది సాధారణ ఫలితాలనే ఇస్తుంది. అలాగే somavaram పెళ్లి చేయకూడదు. somavaram రోజు మీరు పెళ్లి చేసుకుంటే మీ పెళ్లి పెటాకులు అవుతుంది, దాంపత్య బంధం నిలబడదు. కాబట్టి somavaram ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోకూడదు. పెళ్లి కోసం, పెళ్లి పనుల కోసం పసుపు దంచడం కూడా somavaram రోజు చేయకూడదు. అలాగే somavaram రోజు చంద్రహోర అని ఉంటుంది. ఆ టైంలో కొన్ని పనులు చేస్తే అద్భుతమైన సక్సెస్ వస్తుంది. somavaram ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ చంద్రహోర అని ఉంటుంది. ఆ చంద్రహోర ఉన్న టైంలో ఎవరైనా సరే వెండి కొనుక్కున్న, వెండి పాత్రల్లో ఆహారం స్వీకరించినా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఆడవాళ్లతో ముఖ్యమైన విషయాలు మాట్లాడాలంటే somavaram చంద్రహోరలో మాట్లాడండి, వాళ్ళు చాలా వరకు ఫేవరబుల్గా ఉంటారు.
స్త్రీలతో మీరు ఏ ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలన్నా somavaram ఈ పర్టికులర్ టైమింగ్స్ ఈ చంద్రహోరలో మాట్లాడండి. ఖచ్చితంగా దానివల్ల మంచి ప్రయోజనాలు మీకు కలుగుతాయి. అలాగే నీటి మీద జర్నీ చేయాలంటే ఈ somavaram చంద్రహోరలో చేయండి, మీకు ధనలాభం కలుగుతుంది. తెలుపు వస్తువులకు సంబంధించిన ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, అంటే పాల వ్యాపారం, పెరుగు వ్యాపారం, డైరీ ఫార్మ్స్ స్టార్ట్ చేయాలంటే, కాటన్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే, మార్బుల్ స్టోన్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే, ఈ వైట్ రిలేటెడ్ బిజినెస్లు ఏవైనా somavaram చంద్రహోరలో స్టార్ట్ చేయండి, మీకు బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది. కాబట్టి somavaram ఏ పనులు చేయొచ్చో ఆ పనులు చేసి లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.